అల్లాహ్ తబారకు తాలా ఖురానే మజీదులో ఒక విషయాన్ని క్లియర్గా తెలియజేయటం జరిగింది. నిశ్చయముగా ఈ ఖురాన్ని మేమే అవతరింప చేశాము, ఈ ఖురాన్ని మేమే రక్షించుకుంటాము. ఖురాన్ని అవతరింపచేసింది అల్లా. ఈ ఒక విషయాన్ని క్లియర్గా తెలియజేశాడు. రెండవ మాట అల్లా తెలియజేశాడు, ఈ ఖురాన్ని రక్షించుకునే బాధ్యత కూడా మాదే, మేమే తీసుకున్నాం. మరి ఖురాన్ అవతరణ ఎలా జరిగింది అంటే ఖురానే మజీదులో సూరతుల్ ఖదర్లో అల్లా చెప్పాడు, ఇన్నా అన్జల్నాహు ఫీ లైలతిల్ ఖదర్, నిశ్చయముగా మేము ఘనమైన రాత్రి యందు ఈ ఖురాన్ని అవతరింపజేశాం. అయితే ఈ ఖురాన్ లైలతుల్ ఖదర్లో అవతరింపజేశాను అని అల్లా చెప్పాడు. ఇక్కడ లైలతుల్ ఖదర్ అవతరింపజేశాను అంటే పూర్తి ఖురాన్ వచ్చేసిందా? కాదు, కాదు, కాదు. పూర్తి ఖురాన్ ఆ రాత్రికి రాత్రే భూలోకానికి అవతరణ చేయలేదు అల్లా. లోహే మెహఫూజ్ అనే ప్రదేశం నుంచి మనకి ఏదైతే మొట్టమొదటి ఆకాశం ఉంటుందో, ఖురాన్ మజీద్లో సూరే తలాకులు అల్లా అంటాడు కదా, మేము 7 భూములను 7 ఆకాశాలను సృష్టించాము. సూరే తలాకులో తెలియజేశాడు. ఇందులో చివరి ఆకాశం మీదకు మేము ఖురాన్ని అవతరింపజేశాము. మరి పూర్తిగా ఖురాన్ రావడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది అంటే ఇంచుమించు 23 సంవత్సరాలు. ప్రవక్త వారికి ప్రవక్త పదవి 40 సంవత్సరాల వయసులో లభించింది. ఇక్రా పఠించు అనేటువంటి వాక్యంతో ఖురాన్ ప్రారంభమైంది. ఖురాన్ ప్రారంభం అప్పుడు అయింది. ఇక్రా బిస్మి రబ్బికల్లదీ ఖలక్ ఖలకల్ ఇన్సాన మిన్ అలక్ ఇక్రా వరబ్బుకల్ అక్రమ్ అల్లదీ అల్లమ బిల్ కలం. అక్కడి నుంచి స్టార్ట్ అయింది ఖురాన్. గారే హీరా ఏదైతే ఒక గుహ ఉందో, ప్రవక్త వారు ఎక్కడికైతే వెళ్ళి కూర్చొని అల్లా యొక్క ధ్యానం చేసేవారు, అక్కడ మొట్టమొదటి జిబ్రాయిల్ వచ్చేసి అస్సలాము అలైక యా రసూలల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, నేను అల్లా యొక్క దూతని, మిమ్మల్ని అల్లా ప్రవక్తగా ఎన్నుకున్నాడు, పఠించండి అన్నారు. ప్రవక్త వారు అంటున్నారు నాకు చదువు రాదు అని చెప్పి. జిబ్రాయిల్ అలైహిస్సలాతు వస్సలాం కౌగిలించుకున్నారు, విడిచిపెట్టారు. పఠించండి, ఇక్రా పఠించండి. రెండోసారి కూడా ప్రవక్త అన్నారు నాకు చదవడం రాదు అని. మూడోసారి జిబ్రాయిల్ అలైహిస్సలాం గట్టిగా హత్తుకొని విడిచిపెట్టారు, పఠించండి ఇక్రా అన్నారు. అనగానే దైవ ప్రవక్త వారు ఏ వాక్యాలైతే జిబ్రాయిల్ చెప్తున్నారో అవే వాక్యాలు చెబుతున్నారు. ఇక్రా బిస్మి రబ్బికల్లదీ ఖలక్ ఖలకల్ ఇన్సాన మిన్ అలక్ ఇక్రా వరబ్బుకల్ అక్రమ్. ఖురాన్ వాక్యాలు చదవడం మొదలెట్టారు. అల్లాహ్ తబారక్ తఆలా ఖురానే మజీదులో అంటున్నాడు, మేము ఈ ఖురాన్ని క్రమక్రమంగా సమయ సందర్భానుకూలం బట్టి మీరు అర్థం చేసుకోవాలని అరబ్బీ భాషలో అవతరింపజేశామన్నాడు అల్లా. క్రమక్రమంగా అవతరింపజేశాడు అల్లా. మీరు అర్థం చేసుకోవాలని మేము సమయ సందర్భానుకూలం బట్టి అవతరింపజేశాము. ఇలా ఎన్ని సంవత్సరాలు? ఇంచుమించు 23 సంవత్సరాలు ప్రవక్త గారి ప్రవక్త పదవి. ప్రవక్త గారికి ప్రవక్త పదవి వచ్చిన కాడి నుంచి ప్రవక్త వారు ఈ లోకంలో వెళ్ళిపోయేంత వరకు కూడా అల్లా తబారక్ తఆలా సమయ సందర్భానుకూలం బట్టి ఖురాన్ అవతరింపజేస్తూ వచ్చాడు. ఈ ఖురాన్ ఎలాగ మరి భద్రపరిచారు, ఏ విధంగా భద్రపరిచారు అంటే, ప్రవక్త వారి కాలములో ప్రవక్త వారు జిబ్రాయిల్ అలైహిస్సలాతు వస్సలాం చదివి వినిపిస్తూ ఉంటే ప్రవక్త వారు విని చదువుతూ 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 కంఠపాఠం చేసుకున్నారు. ఎందుకంటే ప్రవక్త వారికి చదవడం కూడా రాదు, వ్రాయడము కూడా రాదు. హువల్లది బఅస ఫిల్ ఉమ్మీయీన రసూలం మిన్హుం యత్లు అలైహిం ఆయాతిహి. అల్లాహ్ ఖురానే మజీద్లో వివరంగా తెలియజేశాడు, మేము చదవడం రాయడం తెలియనటువంటి నిరక్షరాస్యుల్లోంచి ఒక ప్రవక్తని ఎన్నుకున్నాము అన్నాడు. చదవడము రాదు, వ్రాయడం కూడా రాదు. ఒకవేళ చదవడం రాయడం కనుక వచ్చి ఉంటే, ఈరోజు అంటున్నారు కదా కొందరు, మా బైబిల్ చూసి మీ ఖురాన్ కాపీ కొట్టేశారు అంటారు కదా భయ్. మరి మీ బైబిల్ చూసి మా ఖురాన్ కాపీ కొట్టేస్తే రెండిట్లో కూడా ఏముండాలి? సేమ్ టు సేమ్ ఉండాలి, సేమ్ టు సేమ్ ఉండాలి. మరి సేమ్ టు సేమ్ లేదే చాలా విషయాల్లో. అంటే సోదరులారా, పెద్దలారా, ఇక్కడ క్లియర్ గా అర్థమవుతుంది, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు బైబిల్ని చూసి లేదా ఇతర గ్రంథాలను చూసి రాయలేదు. ఎందుకంటే ఆయనకి చదవడము రాదు, రాయడం కూడా రాదు. మరి ఎలాగా ఈ ఖురాన్ ఎంతవరకు మందాకా వచ్చింది అంటే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎప్పుడైతే కంఠోపాఠం చేశారో, ప్రవక్త వారు చెబుతూ ఉంటే తమ శిష్యులు కంఠోపాఠం చేసేవారు. ప్రవక్త వారు చెబుతూ ఉంటే తమ శిష్యులు కంఠోపాఠం చేసేవారు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అర్రహ్మానిర్ రహీం మాలికి యౌమిద్దీన్ ఇయ్యాక నఅబుదు వ ఇయ్యాక నస్తయీన్ ఇహ్దిన సిరాతల్ ముస్తఖీం సిరాతల్ లదీన అన్అమ్త అలైహిం గైరిల్ మగ్దూబి అలైహిం వలద్దాలీన్. అందరం వింటున్నాం కదా ఇది. ప్రతి నమాజులో ప్రతి రకాతులో మొట్టమొదటిగా చదివేటువంటి అధ్యాయం ఇది, సూరతుల్ ఫాతిహా.
1400 సంవత్సరాల క్రితం సూరా ఫాతిహా అప్పుడు ఎలాగ అవతరించిందో అదే విధంగా ఇప్పుడు దాకా వచ్చింది, మన దాకా వచ్చింది అంటే దీనికి కారణం, ఒక కారణం ఏమిటి అంటే ప్రవక్త వారు ఏదైతే జిబ్రాయిల్ అలైహిస్సలాతు వస్సలాం ద్వారా విన్నారో అది వారు కంఠపాఠం చేశారు. వారు కంఠపాఠం చేసింది తమ శిష్యులు విని కంఠపాఠం చేశారు. తమ శిష్యులు కంఠపాఠం చేసింది వారి శిష్యులు కంఠపాఠం చేశారు. అలాగా 1400 సంవత్సరాల క్రితం ఏ ఖురాన్ అయితే అల్లాహ్ తబారక్ తఆలా అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లంకి జిబ్రాయిల్ అలైహిస్సలాతు వస్సలాం ద్వారా ఇచ్చాడో అదే ఖురాన్ ఇప్పుడు దాకా కూడా ఉంది. ఇది అల్లాహ్ యొక్క ఘనత, ఇది అల్లాహ్ యొక్క గొప్పతనం. అదే ఖురాన్ మజీదులో అల్లాహ్ చెప్పాడు, ఇన్నా నహ్ను నజ్జల్నా దిక్రా వ ఇన్నా లహు లహాఫిజూన్. మేమే ఈ ఖురాన్ని అవతరింపజేస్తున్నాం, ఈ ఖురాన్ని రక్షించే బాధ్యత కూడా మేము తీసుకున్నాం. అల్లాహ్కి తెలుసు ఎలా చేయాలో. ఎవరు అన్నారు, ఆ ఖురాన్ ఏం గ్రంథం అండి అసలు? ప్రవక్త వెళ్ళిపోయిన 200 సంవత్సరాల తర్వాత రాయబడిందండి. ఎవరయ్యా నీకు చెప్పినోడు? నీకెవరో రాంగ్ మెసేజ్ ఇచ్చాడు, అది పట్టుకొని నువ్వు వాగేశావు. రాంగ్ మెసేజ్ ఇచ్చాడు నీకు. ఎక్కడ కూడా ఏ యొక్క ధార్మిక గ్రంథాల్లో కూడా ఆధారం లేదు. 200 సంవత్సరాల తర్వాత ప్రవక్త వెళ్ళిపోయిన 200 సంవత్సరాల తర్వాత ఖురాన్ రాయబడింది. ఎలా చెప్తున్నావయ్యా? అల్లా క్షమించుగాక. నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. జిబ్రాయిల్ అలైహిస్సలాతు వస్సలాం ప్రవక్త గారికి వినిపిస్తున్నారు, ప్రవక్త వారు విని చదువుతున్నది సహబాలు వింటున్నారు, సహబాలు విని చదువుతున్నది వాళ్ళ శిష్యులు వింటున్నారు. మరి పుస్తక రూపంలో ఎలా వచ్చింది అంటే, ప్రవక్త వారి కాలంలో తమ శిష్యులు ఒంటెల యొక్క చర్మాలు, ఆరిపోయిన చర్మాలు ఉంటాయి కదా, ఆ చర్మాల మీద రాసినటువంటి ఖురాన్ యొక్క వాక్యాలు, ఆ రోజుల్లో ఖర్జూరపు మట్టల మీద రాసినటువంటి ఖురాన్ యొక్క వాక్యాలు, ఆ రోజుల్లో రాతి పలకల మీద రాసినటువంటి ఖురాన్ యొక్క వాక్యాలు, ఇవన్నీ కూడా సహబా రదియల్లాహు తాలా అజ్మఈన్ జమ చేసి వాటన్నిటినీ కూడా విని, ఎందుకంటే మళ్ళీ ఆల్రెడీ హఫీజులు ఉన్నారు కదా ముందు, అంటే తర్వాత రాయబడింది ఏంటంటే ఓకే నువ్వు చెప్పింది యాక్సెప్ట్ చేయొచ్చు మేము. ఇక్కడ హాఫీజ్ ఖురాన్ ఉన్నారు, ఇక్కడ ఖురాన్ కంఠపాఠం చేసే వాళ్ళు ఉన్నారు ఇక్కడ. వాళ్ళ ముందు ఈ వాక్యాలన్నీ కూడా వినిపించి అప్పుడు ఇవన్నీ కూడా సమావేశంగా సమకూర్చి వాటిని పుస్తక రూపంలో మన ముందు ఇవ్వడం జరిగింది తప్ప, ప్రవక్త గారు వెళ్ళిపోయిన తర్వాత 200 సంవత్సరాల తర్వాత రాసేసారండి ఇష్టం వచ్చినట్టు వద్దు, ఈ మాటలు వద్దు. తెలిస్తే తెలిసినట్టు మాట్లాడాలా, తెలియకపోతే మాట్లాడొద్దు అసలు.
తెలియకపోతే మాట్లాడకపోతే గొడవ గొడవ ఉండదు కదా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, 2024 సంవత్సరం ఫిబ్రవరి 15వ తారీఖు మన Telugu Islam యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇన్షా అల్లా మరో ఉమ్రా గ్రూపు బయలుదేరుతుంది. ఈ ఉమ్రా ప్రయాణం యొక్క ఖర్చులు 95,000 రూపాయలు. ఈ 95,000 రూపాయల్లోనే వీసా ఖర్చులు, ఫ్లైట్ టికెట్ ఖర్చులు, మక్కా మరియు మదీనాలో మనం ఉండే హోటల్సు, అలాగే మనం అక్కడ తినే ఆహారం ఖర్చులు, అదేవిధంగా బదర్ అనేటువంటి చారిత్రక ప్రదేశంకి మనం వెళ్ళేటువంటి ఖర్చులు, మక్కా మరియు మదీనాలో ఏవైతే ముఖ్యమైన ప్రదేశాలకు మిమ్మల్ని బస్సులో తీసుకువెళ్ళి చూపించడం జరుగుతుందో వాటి యొక్క ఖర్చులు కూడా ఈ 95,000 రూపాయల్లోనే. అతి ముఖ్యంగా ఈ ఉమ్రా ఏదైతే గ్రూప్ మాతో వస్తుందో ఈ గ్రూప్ని మేము ఎవరికో ఇవ్వడం జరగదు. మేమే స్వయంగా దగ్గర ఉండి మీతో ఉమ్రా కూడా చేయించడం జరుగుతుంది. మా టీంలోని వారే మీతో ఉండి ముఖ్యమైన ప్రదేశాలు కూడా తెలుగు మరియు ఉర్దూలో వివరించడం జరుగుతుంది.
ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.